రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. సముద్ర తీర ప్రాంత పట్టణాలను అలర్ట్ చేసింది. డ్రోన్లు, ఐఈడీలతో దాడులు చేసే అవకాశం ఉందని హెచ్చరించింది. సముద్ర తీర ప్రాంతాల్లో నిఘా పెంచాలని కేంద్రం ఆదేశించింది. అన్ని రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. సముద్ర తీర ప్రాంత పట్టణాలను అలర్ట్ చేసింది. డ్రోన్లు, ఐఈడీలతో దాడులు చేసే అవకాశం ఉందని హెచ్చరించింది. సముద్ర తీర ప్రాంతాల్లో నిఘా పెంచాలని కేంద్రం ఆదేశించింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla phone in ద్వారా అందిస్తారు. Ramesh Vaitla.
కేంద్ర ప్రభుత్వం చాలా రోజుల తర్వాత ఒక హై అలర్ట్ కూడా ప్రకటించింది. సముద్ర తీర ప్రాంతాల నుంచి కూడా ఉగ్రవాదులు లోపలి చొరబడి దాడులు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా డ్రోన్లు, తర్వాత ఐఈడీ ద్వారా దాడులు చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తీర ప్రాంత రాష్ట్రాల మొత్తం పట్టణాలు అంతా అప్రమత్తంగా ఉండాలని కూడా కేంద్రం హై అలర్ట్ ప్రకటించింది. ఎందుకంటే అటు రౌఫ్ ఏదైతే రానాని అమెరికా నుంచి ఢిల్లీ వరకు తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో ఉగ్రవాదులు తెగబడే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాష్ట్రాలు అప్రమత్తం ఉండాలి. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో ఉన్న పట్టణాలు కావచ్చు, తీర ప్రాంతాల్లో ఉన్న రాష్ట్రాల అధికారులు అప్రమత్తంగా ఉండాలి, హై అలర్ట్ గా ఉండాలి. ఆ రాష్ట్రాలను అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాలి. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో వచ్చే నౌకలు కావచ్చు, లేకుంటే చిన్న చిన్న బోట్ల ద్వారా వస్తున్న వాళ్ళని ఎప్పటికప్పుడు చెక్ చేయాలి. ఎలాంటి చెక్ చేయకుండా ఎవరిని కూడా లోపలికి, అంటే మన దేశంలోకి ఎవరిని ఎంట్రీ కానివ్వద్దని చెప్పి కూడా అటు కేంద్రం హై అలర్ట్ ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలో అన్ని తీర ప్రాంతాల్లో ఉన్న రాష్ట్రాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్పడంతో ఇప్పటికీ హై అలర్ట్ ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో తనిఖీల ముమ్మరం చేసినట్లు అన్ని రాష్ట్రాలు ప్రకటించున్నాయి. అయితే మరోవైపు కొన్ని సమస్యాత్మకంగా ఉన్న కొన్ని సిటీలు ఇటు సెంట్రల్ అంటే మొత్తం ఇండియాలో ఉన్నాయి. ఆ సిటీలను కూడా అప్రమత్తం చేసినట్లు అధికారులు చెప్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the updates.